nigha news కి స్వాగతం. పేదలైన చిరు వర్తకులు బ్రతుకుల పరిస్థితి దినదిన గండంగా ఉందని చిరు వర్తకులు వాపోయారు. ప్రతిరోజు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు వారి సిబ్బందితో దాడులు చేయిస్తూ తెచ్చుకున్న సరుకులు, సామాన్లు ఎత్తుకుపోతున్నారని, ఇది అన్యాయమని కూడా ఈ దాడులు ఆపకపోతే మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని సిఐటి నాయకులు పి రాజకుమార్ హెచ్చరించారు. మిథిలాపురి వుడా కాలనీ రోడ్డు మార్జిన్లో ఎవరికీ ఇబ్బంది లేకుండా జీవనోపాధి కోసం వర్తకం చేసుకుంటున్న వర్తకులు శుక్రవారం జోనల్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఎన్ ఆదినారాయణ, రఘు, పి వరలక్ష్మి, ధనుంజయరావు, కామేశ్వరరావు కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అయ్యా, మాకు అడిగే హక్కు ఉంది, మేము ఓటేస్తాం. ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళకూడదు, కార్పొరేటర్ ఇంటికి వెళ్ళకూడదు, ఎవరింటికి. మధురవాడ ప్రాంతంలో గత పద్దెనిమిదో తారీఖు నుంచి చిల్లర వర్తకుల మీద దాడులు చేసి బడ్డీలు ఎరగొట్టేసి పళ్ళు తొలగించి టౌన్ ప్లానింగ్ అధికారులు మా సామాన్లు దాచేస్తున్నారు. దాచేసిన సామాన్లన్నీ వెళ్ళి మళ్ళీ అవి ఏం చేస్తున్నారో తెలీదు. మా సామాన్లన్నీ ఎప్పటికప్పటికే నిమ్మకాయలు, కొబ్బరికాయలు, పళ్ళు ఇటువంటి సామాగ్రి ఎప్పటికప్పటికే వచ్చి వ్యాన్లలో వేసుకెళ్ళిపోతున్నారు. కాబట్టి నిన్న కుడా కాలనీలో అదే రకంగా జరిగితే నిన్న టౌన్ ప్లానింగ్ అధికారి సెక్రటరీలు అడ్డుకొని ఆ వెహికల్ అడ్డుకొని ఆ సామాన్లన్నీ మేము ఫొటోస్ కూడా తీసాము, తీసి ఇవ్వడం జరిగింది. మీడియా మిత్రులకు కూడా మేము ఒకటే అడుగుతున్నాం, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి చట్టాన్ని కూడా ఎందుకు మీరు ఉల్లంఘిస్తారు? ఒక షాపు తొలగించాలంటే తొంభై ఒక్క రోజు ముందు నోటీస్ ఇచ్చి స్ట్రీట్ వెండర్ యాక్ట్ ప్రకారంగా తొలగించాలి. కానీ మీరు అలాగా చేయట్లేదు. కాబట్టి ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళాం, కార్పొరేటర్ల ఇంటికి వెళ్ళాం, కమిషనర్ గారితో నాలుగైదు చర్చలు జరిగాయి. అయినా సరే ఎటువంటి మార్పు రావట్లేదు. కాబట్టి మేము మా పొట్టకాలు మేముంటే ఇందులో పోలీసులు మా మీద కేసులు పెడతామని మాకు వార్నింగ్ ఇస్తున్నారు. ఇది ఎక్కడ దౌర్భాగ్యం మాకు తెలియదు. పోలీస్ అధికారులు డిపార్ట్మెంట్ వెహికల్ అడ్డుకోకూడదంట. అడ్డుకునే హక్కు సమాజంలో మాకుంది. మేము సమాజంలో పౌరులమే, మేము ఓటు హక్కు ఓటేసినటువంటి ఓటర్స్మే. కాబట్టి మీరు ఆలోచించాలి. మా పొట్టగాలు మేము రోడ్డెక్కితే పిఎం పాలెం సిఐ గారు మమ్మల్ని భయభ్రాంతులకు గురిచేసి మాకు వార్నింగ్లు ఇస్తున్నారు. మీరు అధికారులు అడ్డుకుంటే, అధికారుల ఆఫీసుల్లోకి వెళ్తే మీ మీద కేసులు పెడతామని. పెట్టండి అయ్యా, ఎక్కడైనా సరే పస్తులు లేకుండా తింటారు. మీరు ఎంతమందిని పెడతారో జైల్లో పెట్టండి. మేము ఇంతవరకు పోలీస్ అధికారులతో సన్నిహితంగా ఉన్నాం. కానీ ఇప్పుడున్న పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఉద్యమాలను అణిచివేస్తున్నారు. చట్ట ప్రకారంగా చేసుకోనివ్వట్లేదు. చేసుకోకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఏ ఒక్క న్యాయం చేసుకోనివ్వట్లేదు. ధర్నా చేసే హక్కుని మనకి రాజ్యాంగంలో కల్పించింది. ఆ హక్కును కూడా ఇక్కడున్నటువంటి పోలీసులు కాల రాస్తున్నారు. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఇచ్చినటువంటి ఏదైతే స్ట్రీట్ వెండర్ యాక్ట్ ప్రకారంగా తోపుడు బళ్ళు కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ వీళ్ళు నష్టపరిచినటువంటి నష్టపరిహారం ఇవ్వాలి. వెంటనే ఆఖర్ జోన్ ప్రకటించి ఆఖర్ జోన్లో మౌలిక సదుపాయాలు కల్పించి వాళ్ళకి అక్కడ తరలించాలి. అలాగే స్ట్రీట్ వెండర్ యాక్ట్ ప్రకారంగా అందరినీ కూడా ముద్రా లోన్లు ఇవ్వాలి. ఇప్పుడు ఎవరైతే అధికారులు మా చిల్లర వర్తకుల మీద దాడులు చేస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. ఈ నాలుగు డిమాండ్స్ మాకు ప్రధానం. ఇదే విషయంలో రేపు సోమవారం నాడు హైకోర్టుని ఆశ్రయిస్తున్నాం. ఈ అధికారులందరినీ చట్ట ప్రకారంగా జైలుకు పంపిస్తాం. పంపించేంత వరకు సిఐటి నిద్రపోదని, ఈ పోరాటం కొనసాగిస్తుందని విజ్ఞప్తి చేస్తున్నాను.